స్వేచ్ఛ న్యూస్ కి స్వాగతం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గన్ర దంపతులు ఈ రోజు శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా భూపాలపల్లి మంజూరు నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న శ్రీ సీతారాముల కళ్యాణం కార్యక్రమంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ శాసనసభ సభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి వారి సతీమణి వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆయన భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గన్ర జ్యోతిరెడ్డి

గోలకనుగొల్పోం కరే చిరచి విషయం గురించి క్లిక్ తీకారు వే పెట్టుకోండి స్టీవార జ్ఞానవతి జయతను నరసింహ స్వామి కుంజుని అంటే రెండు మెట్లు అలా వేయండి రైముమే వైపుడుస్తా జుడిగా స్టీవార జ్ఞానవతి జయతను సుబాధ్య సురే స్వగరే అభదే మహాదేవ இருபத்து <laughs> ஏழு ఆయన రూపంలో ఆయన ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లకి ఎక్కడుందమ్మా అని కూర్చుని అక్కడ ఆయన ఆ పద్యాన్ని పూరిస్తారు అది మీ అందరికీ తెలుసు నా సినిమా అలవైకుంఠపురంలో నగరలో ఆమోలు వినోది అయిన ఆపన్న ప్రసన్నుడు విమల నాగేంద్ర పాగి పాగి అని బుయ్యాడించి సవరంబియ్య అలవైకుంఠపురుమలో అగరిలో నగరిలో ఉన్న శ్రీరామచంద్రుడు ఎట్లా ఉంటాడు అన్నది బొమ్మరిపోతల మాతడికి అందలేదుట అప్పుడు శ్రీరామచంద్రుడే స్వయంగా వచ్చి తను ఏకాంతంగా తో లక్ష్మీ మహాలక్ష్మితో ఎలా ఉన్నారు అన్నది తనే స్వయంగా వచ్చి రాసుకున్నట సో ఆ విధంగా రెండోసారి వచ్చారండి మూడవసారి ఎప్పుడు వచ్చారంటే అదే వరంగల్ జిల్లాకి వాళ్ళ ఆయన పూర్తిగా భాగవతం పూర్తయిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించిన రాజుగారు